అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి చివరి సీజన్ అయితే నడుస్తూ ఉంది. దీంతో కువైట్లో ఒక పక్క ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉంటే మరోపక్క వాతావరణంలో తేమ అయితే ఉంటూ ఉంది. ఋతువ ఏదైతే ఉందో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో ఎక్కువగా ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క పరిస్థితి గురువారం వరకు కొనసాగే అవకాశం ఉందని చెప్పి వెల్లడిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే వాతావరణ నిపుణుడు జమాల్ ఇబ్రహీం గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ వచ్చే గురువారం ఉదయం వరకు కువైట్లో తేమ వాతావరణం కొనసాగుతూ ఉందని చెప్పి, అలాగే ఉష్ణోగ్రతలు స్వల్పంగా తగ్గుతాయని చెప్పి, వచ్చే గురువారం మధ్యాహ్నం వాతావరణం క్రమంగా మెరుగుపడుతుంది. కొన్ని ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు స్వల్పంగా 45 డిగ్రీల సెల్సియస్కు చేరుతాయని చెప్పి ఆయన వెల్లడించారు. రానున్న రోజుల్లో కొన్ని ప్రాంతాలలో తేమ శాతం 40%కి చేరుకుందని చెప్పి, అలాగే 40%గా ఉన్న తేమ శాతం ఏదైతే ఉందో 80%కి చేరుకునే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాతావరణంలో తేమ శాతం పెరగడం వల్ల మనం చూసుకుంటే చెమటలు పట్టి మనకు ఒంట్లో ఉన్న చెమట రూపంలో పోయే అవకాశం ఉంది. కాబట్టి తరచూ నీళ్లు తాగేదానికి ప్రయత్నించండి. అలాగే గురువారం వరకు ఈ యొక్క పరిస్థితి కొనసాగుతుందని చెప్పి, గురువారం మధ్యాహ్నం నుంచి వాతావరణం క్రమక్రమంగా మెరుగుపడుతుందని చెప్పి జమాల్ ఇబ్రహీం గారు తెలిపారు. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.